శ్రీశైలం మండలం సున్నిపెంట పెట్రోల్ బంక్ సమీపంలో కాకతీయ అన్నసత్ర సంఘం వారి ఆధ్వర్యంలో తెలంగాణ నుంచి కాలినడకన వచ్చే దారిలో పెట్రోల్ బంక్ సమీపంలో గత నాలుగు రోజుల పాటు నిర్వహిస్తున్న అన్న సంతర్పణ కార్యక్రమం చాలా గొప్పగా పేరుగాంచిందని, కాలినడకన వచ్చే శివస్వాములకు ఈ కార్యక్రమం కమ్మ సంఘం తరపున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఈ నిర్వహణకు మాకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని, ప్రతి సంవత్సరం శివరాత్రికి ఈ అన్న సంతర్పణ కమ్మ సంఘం తరపు నుంచి ఏర్పాట్లు ఉంటాయని, ప్రతి ఒక్క శ్రీశైలానికి వెళ్లే భక్తుడు ఇక్కడ వారు తగినంత నీటి సదుపాయం ఏర్పాటు చేయడం జరిగిందని, వారు స్నానాలు ఆచరించి తృప్తిగా కమ్మ సంఘం ఏర్పాటు చేసిన అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క భక్తుడు వినియోగించుకోవాలని కమ్మ సంఘం వారు తెలిపారు.
సర్లేమ్మా సంఘము సర్లే చూసొస్తాం. శ్రీశైలం శ్రీశైలం ఇక్కడ వేరే వాళ్ళు పిచ్చ పెడతారంటే ఇక్కడ వచ్చామే.
తింటే కాదులే, నేను ఇస్తాను కాసేపు.
రా.